సామెతలు పది పదకొండులో దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుని నోరు జీవపు ఊటని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో నీతిమంతుడైన సేవకుడవనే విశ్వాసాన్ని విశ్వాసం దేవుని వెంబడిస్తున్న ప్రతి ఒక్కరు, నీతిగా జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వారు నోరు జీవపు ఊటగా మార్చబడుతుంది. జీవించేదిగా, ఆశీర్వాదం పలికేదిగా, దీవెన పలికేదిగా, వర్ధిల్లులాగున క్షేమము కోరేవారుగా, మంచి కోరేవారుగా, యథార్థత కోరేవారుగా, ఇదిగో పరిశుద్ధత కోరేవారుగా, నీతిని విత్తేవారుగా నీతిమంతుని నోరు నిలిచి ఉంటుంది. మరి నీ నోరు నీ నోరు ఏమవుతుంది? భయంకరమైన వ్యర్థాలు మాట్లాడుతున్నావేమో, శపితమైన మాటలు మాట్లాడుతున్నావేమో, శపిస్తున్నావేమో. ఇతరుల కొరకు నువ్వు జీవపు ఊటను పలకగలిగితే, ఇతరులను ఆశీర్వదించగలిగితే, ఇతరులను దీవించగలిగితే నిత్యమైన దీవెన మనందరి మీదకి నిలిచి ఉండబోతుంది. నీ నోరు ఏమై ఉండాలంటే నోరు జీవపు ఊటగా మార్చబడాలి. అంటే నువ్వు నీతిమంతునిగా మార్చబడాలి. నీతిమంతుడైన నోరు వర్ధిల్లుతుంది, ఆశీర్వాదాన్ని కోరుతుంది, దీవెన కోరుతుంది. నీ